డిఫరెంట్ సినిమాలు చేస్తూ తన సినిమాల కంటే తన స్టేట్స్మెన్స్తో వార్తల్లో నిలుస్తున్న యంగ్ హీరో విశ్వక్ సేన్ ఇటీవల గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా పర్వాలేదు అనే టాక్ తెచ్చుకుంది, కానీ బాక్సాఫీస్ దగ్గర మాత్రం కమర్షియల్గా సక్సెస్ అయింది. అయితే విభిన్న కథలను ఎంచుకుంటూ what a lineup రాస్తున్నప్పుడు ఇంతకీ విశ్వక్ చేస్తున్న సినిమాలు ఏంటి?
విశ్వక్ సేన్ ప్రస్తుతం మెకానిక్ రాకీ అనే సినిమా చేస్తున్నాడు. ఈ మూవీకి రవితేజ ముళ్లపూడి డైరెక్టర్. ఈ విభిన్న కథా చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్స్లోకి రాబోతోంది. మీనాక్షి చౌదరి మెకానిక్ రాకీ మూవీలో హీరోయిన్గా నటిస్తోంది. ఇదిలా ఉంటే ఈ చిత్రం తర్వాత మరో మూడు సినిమాలు విశ్వక్ సేన్ లైనప్లో ఉన్నాయి. ఆ మూడు కూడా అఫీషియల్గా అనౌన్స్ చేశాడు. వాటిలో లైలా మూవీ ఇప్పటికే సెట్స్ పైకి వెళ్లినట్టు తెలుస్తోంది. రామ్ నారాయణ దర్శకత్వంలో ఈ సినిమా సిద్ధమవుతోంది. బట్టల రామస్వామి సినిమాతో రామ్ నారాయణ దర్శకుడిగా పరిచయమయ్యారు. ఈ చిత్రం తర్వాత లాంగ్ గ్యాప్ తీసుకుని ప్రస్తుతం లైలా సినిమాతో బిగ్ స్క్రీన్పై ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. విశ్వక్ గంటా శ్రీధర్ దర్శకత్వంలో ఓ మూవీ చేస్తున్నాడు. ఈ చిత్రంలో విశ్వక్ సేన్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు. విలేజ్ బ్యాక్డ్రాప్లో యాక్షన్ డ్రామాతో ఈ సినిమా తెరకెక్కనున్నట్లు తెలుస్తోంది. విఎస్ ఫోర్టీన్ వర్కింగ్ టైటిల్తో రీసెంట్గా ఈ movie free look poster release చేశారు. దీని తర్వాత జాతిరత్నాలు ఫేమ్ కేవీ అనుదీప్ దర్శకత్వంలో విశ్వక్ సేన్ మూవీ రానుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించబోతోంది. అవుట్ అండ్ అవుట్ కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమా కథాంశం ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. ఈ అప్కమింగ్ ప్రాజెక్ట్స్పై అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఇప్పటికే వచ్చాయి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఫేమ్ కృష్ణ చైతన్య దర్శకత్వంలోనే మరో మూవీ కూడా విశ్వక్ సేన్ చేయనున్నాడు. దీనిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. మెకానిక్ రాకీ కాకుండా ప్రస్తుతం విశ్వక్ సేన్ కమిట్ అయిన మూడు చిత్రాలు రెండు వేల ఇరవై ఐదులో ప్రేక్షకుల ముందుకొచ్చే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలతో సక్సెస్ సాధిస్తే విశ్వక్ సేన్కి మరింత క్రేజ్ పెరగడం ఖాయం.